Hi all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మేము చదివేటప్పుడు స్కూల్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe, share and like. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మా గెట్ టుగెదర్ 2 మంత్స్ ముందైతే మేము ప్లాన్ చేసుకున్నాం. ఇంకా గెట్ టుగెదర్కి 1 మంత్ ఉందనగా మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాను, వెళ్ళడానికి అండ్ రిటర్న్ అదే రోజు రావడానికి. ఏ రోజు అయితే దిగానో, ఏ ట్రైన్కి దిగానో మళ్ళీ రిటర్న్ అదే ట్రైన్కి వచ్చేసాను నైట్. దిగిన వెంటనే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి అక్కడే కొంతమంది గ్యాదర్ అయ్యి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాం. ఆ రోజు చెప్పాను కదా, ఫుల్ వర్షం. మేము అనుకున్న టైంకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు, బట్ లేట్గా స్టార్ట్ అయినా చాలా బాగా జరిగింది. ఎవరైనా మా గెట్ టుగెదర్ video చూడలేదనుకుంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎలా ఉంది video అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ గెట్ టుగెదర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత స్కూల్కి వెళ్ళానని చెప్పాను కదా, మా స్కూల్ ఇప్పుడు చాలా అప్డేట్ అయిందని కూడా చెప్పాను. ఆ అప్డేట్ అయిన స్కూల్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదే మా స్కూల్. అప్పట్లో బోర్డు మీద నేమ్స్, గోడ మీద పెయింటింగ్, గేట్స్ అలా ఉండేవి కాదు. ఇప్పుడు చాలా చేంజ్ అయింది, అప్డేట్ అయింది. అండ్ మా ఎలిమెంటరీ స్కూల్ అయితే ఇంకా అప్డేట్ అయింది. అది పైన క్లాస్ రూమ్స్ కూడా వచ్చినాయి ఎక్స్ట్రా. అండ్ ఆ బిల్డింగ్ కనిపిస్తుంది కదా సిమెంట్ కలర్, ఆ ప్లేస్లో మేము చదివే టైంలో పెంకుటిల్లులా ఉండేది. ఫస్ట్ సెకండ్ క్లాసెస్ అక్కడ చదివే వాళ్ళం. థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ rooms ఇక్కడ ఉండేవి. అప్పట్లో గ్రిల్స్ ఏమి ఉండేవి కాదు, జస్ట్ 4 స్తంభాలు ఉండేవి. అంతా ఓపెన్ ప్లేస్. అండ్ ఇక్కడ కింద గచ్చు ఉంది కదా, అది కూడా ఉండేది కాదు. జస్ట్ పక్కన వంటగదిలా ఉండేది, అక్కడ వంట చేసేవాళ్ళు. అండ్ అక్కడ ఓపెన్ ప్లేస్లో ఉండేది. ఆ స్తంభాల దగ్గర దూరం దూరం కూర్చొని ఎగ్జామ్స్ కూడా రాసేవాళ్ళం మేము. ఇది వచ్చేసి హై స్కూల్, 6th to 10th వరకు ఇక్కడ చదువుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మా క్లాస్ రూమ్స్ అయితే చూపిస్తున్నాను. అక్కడ హెచ్ఎం సార్ రూమ్ ఫస్ట్. ఇది వచ్చేసి 10th class ఏ సెక్షను. ఆ డోర్ అయితే ఓపెన్ చేయలేదు. 10th class B section door అయితే ఓపెన్ చేశారు. మేము అక్కడే కూర్చున్నాం. మేము చదివే టైంలో ఓన్లీ బోర్డు మీద చెప్పేవాళ్ళు. అండ్ ఇప్పుడైతే డిజిటల్ స్క్రీన్ వచ్చింది. అప్పట్లో మధ్యాహ్నం భోజనం తర్వాత సార్స్ ఎవరైనా క్లాసెస్ తీసుకున్నారంటే ఫుల్ నిద్ర వచ్చేది. లెసన్ చెప్తూనే ఉంటారు, మాకు అసలు నిద్ర ఊగుతూనే ఉండేది. కానీ అలా కనిపించకుండా ముందు వాళ్ళని అడ్డంగా కూర్చోమని ముందు బెంచ్ వాళ్ళని మేము వెనకాల అలా పడుకునే వాళ్ళం. ఒక్కోసారి చూసేవాళ్ళు, ఒక్కోసారి చూసేవాళ్ళు కాదు. క్లాస్ చూడగానే మాకు అవే గుర్తొచ్చింది. అక్కడే బయట మొత్తం వరండాలో కూర్చోబెట్టి అసైన్మెంట్స్ రాయించేవాళ్ళు, దూరం దూరం కూర్చోబెట్టి. Morning study hours, evening study hours కూడా మాకు అక్కడే జరిగినాయి. మేము ఫస్ట్ క్లాస్ టు 8th class వరకు ఆడుతూ పాడుతూ గడిపేసాం. కానీ 9th and 10th మాత్రం చాలా స్ట్రిక్ట్గా జరిగినాయి మా క్లాసెస్. అండ్ అప్పట్లో మేము 7th క్లాస్కి వచ్చిన తర్వాత పబ్లిక్ తీసేశారు.
అండ్ 10th వచ్చే తర్వాత కూడా పబ్లిక్ తీసేస్తారు తీసేస్తారు అని టాక్ వచ్చింది. బట్ ఫైనల్లీ 10th class నుంచి మేము పబ్లిక్ అనేది ఫస్ట్ అటెంప్ట్ చేసాము. కానీ అప్పట్లో పబ్లిక్ అంటే చాలా భయపడిపోయాం, వేరే స్కూల్కి వెళ్ళి రాయాలి అని. మా అమ్మగారు వాళ్ళు అప్పట్లో ఎక్కడికి పంపించేవారు కాదు. బట్ స్కూల్లో మూవీస్ తీసుకెళ్ళేవారు అప్పుడప్పుడు. ఎప్పుడన్నా మూవీస్కి వెళ్ళినప్పుడు అక్కడ థియేటర్లో ఏ పేరుంది ఆ మూవీ వస్తుందేమో అనుకునే వాళ్ళం. కానీ మా కోసం, చిన్నపిల్లల కోసం చిన్నపిల్లల మూవీ వేస్తున్నారని మాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. బట్ మూవీ అంటే వెళ్ళిపోయేవాళ్ళం. ఆ టైంలో మాత్రం అమ్మగారు మనీ ఇచ్చి మరి పంపించేవాళ్ళు స్కూల్ వాళ్ళతో. చిన్నప్పుడు నేను చూసిన మూవీ స్టోరీ కొంచెం గుర్తుంది. అండ్ ఒక బాబు ఉంటాడు, చాలా పూరు. బట్ ఆ బాబుకు ఒక కోట్ దొరుకుతుంది సముద్రం దగ్గర ఎక్కడో. కోట్ దొరికితే కోటు పాకెట్లో హ్యాండ్ పెడతాడు, మనీ వస్తుంది, కాయిన్ వస్తుంది. అలా ఎన్నిసార్లు హ్యాండ్ పెడితే అన్నిసార్లు కాయిన్ వస్తుంది అనమాట. అలా చాలా కాయిన్స్ తీసి తీసి వాళ్ళ అమ్మగారికి పట్టీలు ఏదో కొంటాడు. అది తెలిసిన ఒక ఫ్రెండ్ డబ్బులు ఎలా వస్తున్నాయి, ఎలా కొంటున్నాడు అని చెప్పి ఆ కోటు దొంగలించడానికి ట్రై చేస్తాడు. అలా కొంచెం కొంచెం స్టోరీ గుర్తుంది. అది ఎవరన్నా చూసారో లేదో. ఆ మూవీకి వెళ్ళినప్పుడు ఆ థియేటర్లో ఆరుగురు పతివ్రతలు అని బోర్డు కనిపించింది. అది అప్పుడే కొత్తగా రిలీజ్ అవ్వడం, ఏ కొత్త సినిమాకి వచ్చాము, కొత్త సినిమాకి వచ్చాము అని అప్పుడు అనుకునే వాళ్ళం మేము. ఇంకా క్లాస్ రూమ్లోకి వస్తే మా ఫ్రెండ్స్ చూడండి, ఇది నా ప్లేస్, ఇది నేను కూర్చునే ప్లేస్ అని కొట్టుకుంటున్నారు వాళ్ళు కూర్చోకుండా, ఇది నాది నాది అని. అండ్ ఫైనల్లీ క్లాస్ రూమ్లో కూర్చొని అప్పటి విషయాలన్నీ చెప్పుకుంటూ ఉన్నారు. బట్ అప్పటికే టైం 5 అయిపోయింది ఈవినింగ్. ఇంక వెళ్ళేవాళ్ళు, రిటర్న్ వెళ్ళేవాళ్ళు అందరూ చాలా కంగారు పడుతూ ఉన్నారు. ఏదేమైనా స్కూల్ని చూడగానే మనం చిన్నపిల్లలు అయిపోతాం కదా. అప్పట్లో ఏ బరువులు బాధ్యతలు లేని లైఫే మనకు బాగుంది అనిపిస్తుంది. అప్పట్లో ఏముంది, స్కూల్కి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, పడుకున్నామా, అంతే. అంతకు మించి ఏ ఆలోచన ఉండేది కాదు. ఇప్పుడు అలా ఉన్నామన్నా ఉండలేం. ఏదో తెలియని ఆలోచన, ఏంటో తెలియని భారం అన్నీ. అందుకే స్కూల్ రోజులు, చిన్నప్పటి రోజులు మళ్ళీ తిరిగి రావు. అందుకే గడిచిన రోజులే బాగుంటాయి అనిపిస్తుంది. ఆ పక్కన కనిపిస్తున్న బిల్డింగ్ కూడా రీసెంట్గా కట్టింది. అంటే మేము ఉన్నప్పుడు 7th A 7th B అని 2 రూమ్సే ఉండేవి. అవి పక్క పక్కన ఉండేవి, సెపరేట్గా ఉండేవి. అలా కలిపి కన్స్ట్రక్షన్ చేసి లేదు. అది ఇప్పుడు అది తీసేసిన తర్వాత ఇది కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. పైన కూడా క్లాస్ రూమ్స్ ఉన్నాయి. బట్ ఎక్కువ మేము కిందన క్లాస్ రూమ్స్లో ఎక్కువ ఉండేవాళ్ళం. పైన ఒక 1 ఇయరే ఉండేవాళ్ళం. అప్పట్లో సిమెంట్ స్టెప్స్ ఉండేవి, ఇప్పుడు వీటికి కూడా టైల్స్ వేశారు. అండ్ మేము క్లాసెస్ చదువుతున్న కొద్దీ పక్కన class rooms, extra class rooms రావడం అండ్ కిందే ఉండడం. పైన చదివిన చాలా తక్కువ, 1 ఇయర్ మాత్రమే ఉన్నాము. ఎగ్జామ్స్ టైంలో వచ్చేవాళ్ళం. పైన ఎప్పుడు ఎగ్జామ్స్ టైంలో పడేవాళ్ళం. యూనిట్ ఎగ్జామ్స్కి, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ఎగ్జామ్స్కి ఆ టైంలో వచ్చేవాళ్ళం. అప్పట్లో ఇక్కడ పైనుంచి చూస్తే మా గ్రౌండ్ మొత్తం కనిపించేది క్లియర్గా. ఇప్పుడంటే చెట్లు అట్టు వచ్చినాయి. అండ్ ఇంత పెద్ద పెద్దవి ఉండేవి కాదు అప్పట్లో, ఉన్నాయి కానీ ఇంత పెద్దవి ఉండేవి కాదు, క్లియర్ కనిపించేది. అండ్ ఈ చెట్లు లేకపోయేసరికి ఏమో మా గ్రౌండ్ చాలా పెద్దగా అనిపించేది. ఇప్పుడు ఈ చెట్లు ఉండడం వల్ల ఏంటో సగం తగ్గిపోయింది అనిపిస్తుంది. అండ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది, న్యూ కన్స్ట్రక్షన్ చాలా చేశారు అక్కడ. అండ్ అక్కడ మీకు షెడ్ కనిపిస్తుంది కదా, అప్పట్లో షెడ్ ఉండేది కాదు.
మేము సైకిల్స్ చెట్టు కింద పెట్టుకునే వాళ్ళం. అప్పట్లో షెడ్ ఉండేది కాదు, ఈ చెట్లు మాత్రం ఉండేవి. ఆ చెట్ల కిందే మా సైకిల్స్ పెట్టేవాళ్ళం. ఇటు సైడ్ బాయ్స్, అటు సైడ్ గర్ల్స్ అని. ఇప్పుడు మీకు డోర్ మెయిన్ గేట్ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఎంట్రన్స్ మాకు. అండ్ అప్పట్లో అలా ఉండేది కాదు, మొత్తం మట్టి రోడ్డు. ఇప్పుడంటే అప్డేట్ అయింది, మధ్యలో డివైడర్స్ కూడా పెట్టారు రోడ్డుకి. అప్పట్లో అవేం లేవు. మా స్కూల్లో కొత్తగా లైబ్రరీ కూడా కట్టారు, కొత్త బిల్డింగ్, అది న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. చూడడానికి చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది స్కూల్ని ఇలా చూడగానే, చాలా చేంజ్ అయిపోయింది. అదే రోజు మా స్కూల్లో వేరే బ్యాచ్ ఎవరో గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. వర్షం వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది. అనిపించింది దూరం నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటా అని. మొత్తానికి ఇది మా స్కూలు. ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. And thank you.